అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. I am a teacher. I am a teacher. జీవరాశి సృష్టికర్త బ్రహ్మ, మానవ జీవితాల సృష్టికర్త ఉపాధ్యాయుడు. జీవరాశి సృష్టికర్త బ్రహ్మ, మానవ జీవితాల సృష్టికర్త ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు ఉన్నత శిఖరాల కారకులు. పాఠాలతో పాటు గుణపాఠాలు నేర్పువారు. ధ్యాన ధ్యాస స్థితిని కలిగి ఉండేవారు. యువతకు స్ఫూర్తి. డ్యూటీ is God అని నమ్మేవాడు ఉపాధ్యాయుడు. జీవరాశి సృష్టికర్త బ్రహ్మ, మానవ జీవితాల సృష్టికర్త ఉపాధ్యాయుడు. I am a teacher. KN Rukmender, KNR, KNR Educational Society, LalithaPublicSchool and Coaching Centre, GOPALPET mandal, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రం. Thank you so much. మీరు ఒకవేళ టీచర్ అయినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.